ప్రముఖ messaging app Telegram founder Pavel Durov మరోసారి వార్తల్లో నిలిచారు. ప్రపంచవ్యాప్తంగా వంద మందికి పైగా పిల్లలకు తాను బయోలాజికల్గా తండ్రినని పావెల్ గతంలో వెల్లడించిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ పిల్లలందరికీ తను సంపదను పంచేస్తానంటూ సంచలన ప్రకటన చేశారు. పదిహేనేళ్ల పాటు ఈయన చేసిన స్పెర్మ్ డొనేషన్ వల్ల పన్నెండు దేశాల్లో వంద మంది పిల్లలు పుట్టారు. పావెల్ ఇటీవల రాసిన వీలునామాలో ఈ సంతానం గురించి ప్రస్తావించారు. వీలునామా ప్రకారం పావెల్ సహజ సంతానంతో పాటు ఈ వంద మంది పిల్లలు కూడా ఆస్తిలో సమాన వాటాదారులు. పావెల్కు ఇరవై బిలియన్ డాలర్ల సంపద ఉంది. అయితే ఈ సంపదను ముప్పై ఏళ్ల వరకు వారు పొందలేరు. తన పిల్లలు స్వతంత్రంగా జీవించేలా ఎదగాలని పావెల్ కోరుకుంటున్నారు. పెళ్లి కాకపోయినా ఈయన ముగ్గురు మహిళలతో వ్యవహారం నడిపాడు. ఫలితంగా ఆరుగురు పిల్లలకు తండ్రయ్యాడు. ఇక తన జీవితం ఎన్నో సవాళ్లతో ముడిపడి ఉందని, ఎంతో మంది శత్రువులు ఉన్నారని, అందుకే నలభై ఏళ్ల వయసులోనే వీలునామా రాయాల్సి వచ్చిందని తాజా ఇంటర్వ్యూలో పావెల్ వివరించారు. వీర్యదానం గురించి పావెల్ గతేడాది పోస్ట్ చేస్తూ ఈ సంతానం విషయాన్ని వెల్లడించారు. పదిహేనేళ్ల కిందట తన స్నేహితుడి భార్యకు పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడంతో సంతానం కోసం పావెల్ వీర్యదానం చేశాడు. కానీ ఈ సమస్య ఎంత తీవ్రమైనదో అర్థమై స్పెర్మ్ డొనేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అలా ఇప్పటి వరకు పన్నెండు దేశాల్లో వంద మందికి పైగా జంటలకు సంతాన యోగం కల్పించాడు. అయితే పావెల్ చాలా ఏళ్ల క్రితమే స్పెర్మ్ డొనేషన్ ఆపినప్పటికీ ఇంకా ఫ్రీజ్ చేసిన ఆయన కణాలతో ఎన్నో కుటుంబాలకు సంతానం కలిగిస్తున్నారు.